రిలయన్స్ ధీరుభాయ్ అంబానీ గాడిమొగ వారి ఆధ్వర్యంలో క్విజ్ పోటీలను స్థానిక అంబేద్కర్ భవనం నందు నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ పాల్గొని క్విజ్ పోటీలను ప్రారంభించారు. ముందుగా ధీరుభాయ్ అంబానీ చిత్రపటానికి పూలమాలలు వేసి పుష్పగుచ్చాలతో ఘనంగా నివాళులర్పించారు. అనంతరం కలెక్టర్ మహేష్ కుమార్ మాట్లాడుతూ క్విజ్ పోటీలు విద్యార్థులలో నిబిడీకృతమైన సృజనాత్మకత, ఆలోచన శక్తిని, వ్యక్తిత్వ వికాసానికి, సామాజిక మానసిక అభివృద్ధికి ఉపకరిస్తాయన్నారు. క్విజులు వ్యక్తిగత వికాసానికి, విద్య, సామాజిక మానసిక అభివృద్ధికి దోహదపడతాయన్నారు. ఈ క్విజ్ పోటీలలో నూట ఇరవై పాఠశాలలకు చెందిన విద్యార్థిని విద్యార్థులు నాలుగు వందల యాభై మంది వరకు పాల్గొన్నారన్నారు. వీరిలో ఎనభై ప్రభుత్వ పాఠశాలలు, నలభై ప్రైవేటు పాఠశాలలకు చెందిన ఎనిమిది, తొమ్మిది, పది తరగతి విద్యార్థులు పాల్గొన్నారన్నారు. ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించి వీరవల్లి ఉన్నత పాఠశాలకు చెందిన ఏ సత్యప్రసాద్, ఏ అనూష విన్నర్స్గా నిలిచారు. ఎస్ఎంవీఆర్ఎం ఉన్నత పాఠశాల పాలకుమ్మికి చెందిన కె ప్రసన్నకుమార్, ఎంవి నాగశ్రీ రన్నర్స్గా నిలిచారు. జెడ్పీహెచ్ఎస్ వానపల్లి, ఓడలరేవు, ఉబ్బల్లంక, సిరిపల్లి, ఇందుపల్లి పాఠశాలలకు చెందిన వారికి సైకిళ్లను స్థానిక కలెక్టరేట్ ఏవో కాశీ విశ్వేశ్వరరావు చేతుల మీదుగా బహుకరించారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో రిలయన్స్ ప్రతినిధి నితీష్ కుమార్, క్విజ్ మాస్టర్ సిబ్బంది పాల్గొన్నారు.
భీమారావు, నేను సమగ్ర శిక్ష ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ సంబంధించి సమగ్ర శిక్షలో Assistant Program Officer and G C D O, Girl Child Development ఆఫీసర్గా పనిచేస్తున్నాను. అయితే వాళ్ళు చాలా ఆ, సంతోషకరమైనటువంటి విషయం. ఎందుకంటే ధీరుభాయ్ అంబానీ క్విజ్ అనేటువంటిది రెండు వేల ఇరవై ఐదు క్విజ్ అనేటువంటిది ఆ, ఇది కండక్ట్ చేయడం, దీన్ని గౌరవ జిల్లా కలెక్టర్ డాక్టర్ మహేష్ కుమార్ రావిరాల గారు ప్రారంభం జరగడం అనేది జరిగింది. ఇది బహుశా ఇది పదిహేను క్విజ్ అనుకుంటాను. ఈ క్విజ్ కి ఎంత క్రేజీ ఉందంటే, కౌన్ బనేగా కరోడ్పతి అనేటువంటి ఒక క్విజ్ ప్రోగ్రామ్ జరుగుతుంది. మనం దానికి ఎంత ఆ, ఇది ఉందో దానికి ధీటుగా ఈ రిలయన్స్ ఆ, అంబానీ క్విజ్ అనేటువంటిది ఎప్పుడు జరుగుతుందా అనేటువంటిది ఈ రాష్ట్రంలో పిల్లల్లో ఒక అంబిషన్ అనేటువంటిది ఉంది. దీనివల్ల, ఈ క్విజ్ వల్ల ఏమవుతుందంటే, వాళ్ళు జనరల్ నాలెడ్జ్ ఇంప్రూవ్మెంట్ తో పాటు సైంటిఫిక్ టెంపర్ అనేటువంటిది పిల్లల్లో క్రియేట్ చేయడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. ఎందుకంటే పిల్లలు పిల్లలు అనేటువంటి వాళ్ళు ఎవరు? భవిష్యత్ తరాల నేతలు, భవిష్యత్ భావి భవిష్యత్తును నిర్మించేటువంటి చిల్డ్రన్స్ వీళ్ళు.
హెచ్ఎస్ వీరవల్లిపాలెం హై స్కూల్ నుంచి మేము పార్టిసిపేట్ చేసాం ధీరుభాయ్ అంబానీ క్విజ్ కి గాను. మాకు మొదటి ప్రైజ్ వచ్చినందుకు మేము ఎంతగానో సంతోషిస్తున్నాం. దీనికి గాను హెచ్ఎం గారు అయిన అడబాల సత్యనారాయణ గారు, ఆయన ఎంఈఓ టూ గా ఆత్రేయపురంగా కూడా వర్క్ చేస్తూ మాకు మా పిల్లలకి ఎంతో శిక్షణలో ఎంతో సహకరించారు. అలాగే ఇంతకు ముందు రాజబాబు సార్, శేఖర్ సార్ కూడా వాళ్ళు పిల్లలకి శిక్షణ ఇచ్చి ఇప్పుడు ఈ శిక్షణకి గాను మాకు తోడ్పడ్డారు. అదే విధంగా ఫస్ట్ ప్రైజ్ వచ్చిన సురేష్ అండ్ అనుషాకి ఆ, మేము హార్ట్లీ కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటున్నాం. మా స్కూల్ కి వచ్చిన ఈ గౌరవం గాను అండ్ ధీరుభాయ్ అంబానీ ఈ అవకాశం ఇచ్చినందుకు గాను మేము ఎంతో కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ల్యాప్టాప్స్ వచ్చినాయి సార్. ఫస్ట్ ప్రైజ్ గాను ల్యాప్టాప్స్ వచ్చినాయి.
రిలయన్స్ ధీరుభాయ్ అంబానీ quiz program twenty twenty five conduct చేసి చేసినటువంటి రిలయన్స్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ గాడిమొగ వారు వారికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తున్నాను. వారు ప్రతి సంవత్సరం, సుమారు ఇది పద్నాలుగో సంవత్సరం వాళ్ళు ఈ యొక్క క్విజ్ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నారు. మరి విద్యార్థుల్లో, ప్రత్యేకించి ప్రభుత్వ పాఠశాలల్లో చదివేటటువంటి స్టూడెంట్స్కి అండ్ ప్రైవేట్ పాఠశాలలో చదివేటటువంటి స్టూడెంట్స్ కూడా ఈ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి వారికి చాలా మంచి మంచి విలువైనటువంటి బహుమతులు అందజేసి వారందరినీ కూడా మంచిగా ప్రోత్సహించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ విషయంలో రిలయన్స్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వారిని అభినందిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ని ఈరోజు ఉదయం గౌరవనీయులైనటువంటి జిల్లా కలెక్టర్ గారు డాక్టర్ మహేష్ కుమార్ గారు ఆవిష్కరించారు. అండ్ ఈ సందర్భంగా వీరి వచ్చినటువంటి విజేతలైనటువంటి స్టూడెంట్స్ అందరికీ కూడా విలువైనటువంటి ల్యాప్టాప్లు, సైకిల్స్ పంపిణీ చేసి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేసినందుకు ఈ రిలయన్స్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వారికి మరొకసారి అందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.